హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్లెయిన్ మసాలా రైస్ చేయబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇంకా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. నేను 2 డబ్బాలు తీసుకున్నాను అండి. 2 డబ్బాలకి ఇవి ఈ మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇది బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. వచ్చేసి పచ్చిమిర్చి ఒక 4 వేసుకున్నాను అండి. ఫస్ట్ ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ ఇందులో వేసేసుకున్నాం. దానితో పాటు కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఉల్లిపాయలు ఇవి ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి వేగిన తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి, ఇంతే అండి. ఇంతవరకు వేసుకోవాలండి. చాలా ఈజీ రెసిపీ. గరం మసాలా ఉన్నా, చికెన్ మసాలా ఉన్నా, మటన్ మసాలా ఉన్నా, ఏ మసాలా ఉన్నా ఇందులో వేసుకోవచ్చు. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్ పర్ఫెక్ట్గా వేగినాయండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కాసేపు వేయించుకుందామండి. ఇవి కూడా కుక్ అవ్వాలండి. మంచి కుక్ అయిన తర్వాత మనం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందామండి.
ఈ ప్లెయిన్ మసాలా రైస్ అనేది మంచిగా వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ మార్నింగ్ ఏది టిఫిన్ లేదు అనుకోకుండా ఏమన్నా టిఫిన్ మనం నానబెట్టుకోలేదనుకోండి, వెంటనే రైస్ చేసుకోవచ్చు. టిఫిన్గా కానీ లంచ్గా కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చండి. కరివేపాకు పుదీనా వేసాం కదండి, కొంచెం వేగిన తర్వాత మనం దీనిలో కొంచెం కొత్తిమీర వేసానండి. ఇవి మంచిగా పర్ఫెక్ట్గా వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ. మన వంటింట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు, కొత్తగా ఏం కొనుక్కొచ్చుకోక్కర్లేదు. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి, పచ్చిమిర్చి ఉంటాయి రెగ్యులర్గా. సో ఇప్పుడు ఇవి కుక్ అయిపోతున్నాయండి. కుక్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలండి. అలా అయిపోయిందండి, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాసు నీళ్ళు తీసుకోండి, వాటర్ తీసుకోవాలి. 1.5 గ్లాస్. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలండి. నేను 2 గ్లాసులు బియ్యం అంటే 2.5 అంటే 4 గ్లాసు అంటే 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. నేను ఆల్రెడీ కొలత చేసి పెట్టుకున్నా, అది అందులో పోసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, రైస్ సాల్టీగా అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఈ ప్లెయిన్ మనం చెప్పుకోవడానికి ప్లెయిన్ మసాలా రైస్ అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు చూడండి, నేను ఇది మర్చిపోయా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దాన్ని వెచ్చ చేసి, వెచ్చ అంటే కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించి నేను అందులో వేసుకుంటున్నానండి. ఇది ఈ ఇంగ్రీడియంట్ ఒక్కటి మర్చిపోయానండి. ఇది మనం ఈ అల్లం వెల్లుల్లి లేనిదే ఏ మసాలా రైస్ కానీ బిర్యానీ కానీ ఏది కాదు కదండి. సో అది మర్చిపోయానండి, మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను, ఇప్పుడు వేసానండి.
ఇందులోకి మనం కొంచెం ధనియాల పొడి అండి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా లేకపోతే మీకు చికెన్ మసాలా అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. కొంచెం గరం మసాలా వేసుకొని ఇది మంచిగా పర్ఫెక్ట్ కుక్ అయ్యాక అది ఎసర్లాగా వస్తుంది కానీ బబుల్స్ వస్తాయి కదా, ఆ బబుల్స్ వచ్చినప్పుడు మనం మరిగిన తర్వాత బియ్యం వేసుకుందామండి. ఉప్పు చూసుకుందాం, కొంచెం ఉప్పు ఎలా ఉందనేది. ఇప్పుడు ఇది వాటర్ తెర్లుతున్నట్టుగా అనిపిస్తుంది కదండి, ఈ తెర్లుతున్నప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. గ్లాసు గ్లాసున్నర పోసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి రైసు, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలి ఇందులో. ఈ రైస్ మొత్తం వేసుకున్నాక దీనికి కొంచెం కొత్తిమీర మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా అండి. వేసుకొని ఒకసారి తిప్పుకొని దీనికి కుక్కర్కి మూత పెడదామండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టి మనం 2 విజిల్స్ రానిద్దామండి.
కుక్కర్ మూత పెట్టేశానండి. ఇది మనకి 2 విజిల్స్ వచ్చాక బంద్ చేసుకోవాలండి. 2 విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఆఫ్టర్ 2 విజిల్స్ నేను చూపిస్తాను అండి మీకు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కుక్కర్ మూత మనం ఓపెన్ చేద్దాము. ఎలా ఉందో రైస్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ మూత తీసిన తర్వాత రైస్ అలా ఉంది చూడండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, ముద్దవ్వలేదండి. చూడండి ఎట్లా మెతికి మెతుక అనుకోకుండా మెత్తగా అవ్వకుండా చక్కగా ఉందండి రైస్, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మీరు ఇదే మెజర్తో వండుకుంటే మీకు కూడా చాలా బాగా వస్తుందండి. బిర్యానీ అయినా ఇలాగే చేసుకోవచ్చండి, బగారా బిర్యానీ అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సర్వింగ్ దాంట్లో ప్లేట్లో తీసుకుంటున్నాను. మీకు ఇది నేను చేసిన మసాలా రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you very much. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకోండి. తర్వాత కామెంట్ చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేయండి friends. Thank you, thank you.